నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇదండి బస్సులో మొత్తం నా ఫ్యామిలీ. ఇది ఇంకా తిరుపతి దర్శనం చేసుకొని ఒక చిన్న బస్సు మాట్లాడుకొని బస్సులో ఇంకా arunachalam వెళ్తున్నాం. తిరుపతి తర్వాత arunachalam దర్శనం కోసం. ఇంకా అరుణాచల దేవాలయం చూసేద్దాం వచ్చేయండి. arunachalam అయితే ఇప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడు ఇటు వచ్చినందుకు వెళ్ళినాం. ఇక అనుకోలేదు arunachalam వస్తామని. ఇక మా పిల్లలందరూ వెళ్దాం బాగుంటుంది అంటే అన్న మా ఫస్ట్ ముఖ్యంగా పోతామన్నది మా తమ్ముడు, మా అన్న కొడుకు. ఫస్ట్ మా అన్న కొడుకు స్టార్ట్ చేసిండు బాగున్నది అని. ఇక మా తమ్ముడు కూడా పోదామన్నా అంటే మొత్తం మా ఫ్యామిలీ అందరూ చెప్పేసి పోదామని. ఇక అద్దం కదా, నేను కూడా చూడలే కదా, వాళ్ళకన్నా ఇంకేముంటుంది, సరే ఎక్కడికంటే అక్కడ వెళ్దామని ఇంకా బండి మాట్లాడేసినాం. బస్ ఎక్కి ఇంకా బయలుదేరినాం ఇక అరుణాచల దర్శనం కోసం. ఆ కొంచెం చాలా దూరం ఉన్నది, దాదాపు 4-5 గంటల దర్శనం పట్టింది, టైం పట్టింది జర్నీకి. అంత దూరం ఉంది arunachalam. మొత్తానికి అరుణాచల దేవాలయం దర్శనం అయితే అయిపోయింది. కానీ దేవాలయం మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడుర్రి. అక్కడ వెళ్ళిన తర్వాత మొత్తం చూపిస్తా. కానీ దేవాలయం మాత్రము ఇంకా వెళ్ళని వాళ్ళు తప్పకుండా arunachalam శివయ్యకి అయితే దర్శనం చేసుకుని రండి, అంత బ్రహ్మాండంగా ఉంది. అబ్బా మా పిల్లలు ఇట్లా చెప్పినందుకు అమ్మ నాకైతే మస్తు అనిపించింది. ఇంకా బస్సులో డ్రైవర్ పక్కనే కూర్చున్నా, ఇంకా మన చేతి పట్టి ఊరుకోవు కదా, ఇంకా ఫోన్ పట్టుకొని మొత్తం షూట్ చేసుకుని ఉండిపోయినా. కానీ జర్నీలో మాత్రం మంచి మంచి ప్లేసెస్ అనిపించింది. ఆ గుట్టలు అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి కదా గుట్టలు. ఇట్లాంటి గుట్టలు మా దగ్గర ఉన్నాయి కానీ కొంచెం వేరే రకంగా, కానీ మస్తున్నాయి గుట్టలు. మాకైతే దూరంగా ఉంటుండే, కానీ ఇట్లా రోడ్డు మీద వెళ్తూ ఉంటే కనిపించింది. మేము నిజామాబాద్ సిటీకి దగ్గరలో ఉంటాం, కొంచెం గుట్టలు తక్కువ అన్నట్టు. మా పల్లెటూరు గుట్ట ఉంది పెద్దది, దూరం లోపలికి వెళ్ళాలి. అట్లా ఉన్నది ఇంత ఇట్లాంటి గుట్ట పెద్దగా ఉన్నది, చాలా పెద్ద గుట్ట ఉన్నది. ఇంకా చూస్తే నాకు అది మా గుట్ట ఇట్లా చూసినట్టు గుర్తుకొచ్చేసింది. ఇంకా చూస్తూ చూస్తూ ఇంకా arunachalam దగ్గరకు వచ్చేసినాము. ఇదండి arunachalam శివయ్య దేవాలయం. ఇంకా అక్కడ బండి పార్క్ చేసిన తర్వాత మెల్లగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇక ఇవే వీడియోలు మీకు షార్ట్ కూడా పెట్టినా అప్పుడు చాలామంది చూసారు. ఇంకా ఇప్పుడు పూర్తిగా పెద్ద వీడియోలో మళ్ళీ ముందుకు తీసుకొచ్చేసిన. ఇంకా మొత్తం లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం చూసేర్రి. ఇంకా దేవాలయ ముఖద్వారం అయితే ఇంత బ్రహ్మాండంగా ఉందండి కదా. ఇది సైడ్ నుంచి, ఇంతకుముందు ఫోటో చూసింది ముంగడి నుంచి, అంటే దేవాలయంకి అది ముందు భాగం, ఇది పక్కన భాగం. ఇక్కడ నుంచి వెళ్తూ వెళ్తూ అక్కడికి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళి ముందరికి వచ్చి అది ఫోటోషూట్ చేసిన. ఇది దేవాలయం వెళ్తున్నాం, ఇంకా లోపల దాకా వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. ఇదండి దగ్గరికి వచ్చేసిన. వచ్చిన తర్వాత ఈ శిఖరం కట్టారు కదా, ఎంత బ్రహ్మాండంగా ఉంది. మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ షూట్ చేసిన. ఇంకా అక్కడ నుంచి లైన్లో పట్టినాం. ఇక దేవాలయం శివయ్య దర్శనం కోసం పెద్ద లైన్ ఉన్నది. ఇంకా లైన్లో నిలబడి చూస్తూ ఉన్నా. కొంచెం స్పీడ్ పెట్టిన, లెంత్ ఎక్కువ అవుతుందని స్పీడ్ పెట్టి చేసిన. కోనేరు ఎంత పెద్ద కోనేరు అండి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా బ్రహ్మాండ ప్లేస్ కనబడుతుంది. ఇంకా చూస్తూ ఉండరు. అన్ని ద్వారాలన్నీ ఒక పక్క పక్కనే దేవాలయాలు, దానికి చుట్టుపక్కలనే ఉన్న అన్ని శిఖరాలు అవన్నీ కనబడుతున్నాయి కదా, అవన్నీ 7 దేవాలయాలు ఉంటాయి. ఒక ప్లేస్లో నిలబడితే అవన్నీ కనిపిస్తాయి. అక్కడ నుంచి చూపిస్తాం మీకు. ఇంకా చూడుర్రి, అది కూడా మొత్తము అపూర్వ శిల్పకళ నైపుణ్యంతో మొత్తం ఎంత బ్రహ్మాండంగా కట్టేసారు. మొత్తం రాళ్ళతో చెక్కిన శిల్పాలు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఎంత పెద్ద ముఖద్వారమే ఇంత పెద్దది, ఎంత కదా చూడుర్రి. ఇవి లెక్క పెట్టిన గుర్తులే కానీ బాగున్నాయి. ఇప్పుడు ఈ కాలంలో దేవాలయాలు కడుతురు కానీ ఈ శిల్పకళ నైపుణ్యం అని ఇంత ఎక్కడ చూసినట్టయితే నాకు తెలియదండి. ఇంకా ఈ మధ్య కట్టిన దేవాలయాలు ఇంకా వెళ్ళలేదు. అన్ని పాత దేవాలయాలకు వెళ్ళినా తప్ప ఈ మధ్య కట్టిన దేవాలయాలు అయితే నేను చూడలేదు. ఈ మధ్య మన తెలంగాణ కూడా చాలా కట్టిర్రు, ఎక్కడెక్కడ కట్టిర్రు కానీ ఈ మధ్య కట్టిన దేవాలయాలకి తెలియలేదు. కానీ మా దగ్గరలో ఉన్నాయంటే ఇంకా చూడాలి. కరీంనగర్ డిస్ట్రిక్ట్లో ఉన్న కొండగట్టు అక్కడికి వెళ్ళిన, ఇంకా మా దగ్గర ఉన్న దేవాలయాలకు వెళ్ళిన అంతే. మా ఊళ్ళోనే పెద్ద దేవాలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంటుంది, అష్టముక్కోనేరుతోని. మా వీడియోలో ఉన్నాయి చూడుర్రి. 8 మూలలు 4 ద్వారాలతో పెద్ద కోనేరు ఉంటుంది. ఇంకా ఈ శిల్పకళ నైపుణ్యంతో అన్నీ కనబడుతున్నాయి ద్వారాలన్నీ, అన్ని దేవాలయాలు ముఖద్వారాలు అవన్నీ. ఇంకా పక్కన ఒక ప్లేస్లో ఒక ప్లేస్ ఉన్నది, అక్కడ నిలబడితే ఈ దేవాలయాలు మొత్తం ముఖద్వారాన్ని కనబడతాయి. ఇప్పుడు అక్కడ ఒక రౌండ్ గీసి పెట్టారు, ఒక చిన్న మార్క్ గీసి పెట్టారు. ఇప్పుడు అక్కడ వెళ్ళిపోదాం. వెళ్ళిన తర్వాత అది ముఖ శిఖరాలు అన్నీ ఇట్లా కనబడుతున్నాయి చూడుర్రి. ఇంకా ప్లేస్ ఇదే. ఇది వచ్చి నిలబడితే అది మొత్తం ముఖద్వారాలు శిఖరాలు మొత్తం కనబడుతున్నాయి, 7 కనబడుతున్నాయి. ఇగో ఇది ఒకటి కనబడుతుందా శిఖరం, రెండోది పక్కనే, రెండు పైన కింది రెండు కనబడుతున్నాయి, రెండు శిఖరాలు కనబడుతున్నాయి అక్కడ. ఇంకా ఇగో పక్కన కొంచెం పక్క తిప్పి వస్తే ఇక్కడ రెండు, మళ్ళీ రెండు పైన కింద మార్కేసి పెట్టినాయి కదా, బాక్సులు కనబడుతున్నాయి. బాక్సులు మళ్ళీ రెండు, నాలుగనే, ఇది ఒకటి ఇంత పెద్దది, ఐదోది, ఇంకా పెద్ద దీని పక్కన చిన్న కనబడుతుంది, జూమ్ చేసిన అది 6, దాని పక్కన ఇంకొకటి. అయ్యో మళ్ళీ చిన్న బాక్స్లో ఇంకొకటి శిఖరం. అన్ని ద్వారాలు శిఖరాలు కనబడుతున్నాయి. మళ్ళీ ఇక్కడ చిన్నగా కనబడుతుంది కొద్ది జూమ్ చేస్తే మళ్ళీ ఇంకోటి పెద్దది, దాని చెట్ల మధ్యలో ఉన్నది అదొకటి. మొత్తము 9 శిఖరాలు కనబడతాయి ఇక్కడ ఒకటి దగ్గర నుంచి నిలబడితే అట్లా ఉందండి. ఇంకా దేవాలయం లోపల ఇది ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు పైన కొన్ని బల్లులు, అవి కొన్ని ఏళ్ళ సంది అవి బతికున్నాయంటే అట్లే తిరుగు ఉంటున్నాయి అవి.
మొత్తం అక్కడ తిరుగుతూ ఉన్నాయి. మన ఇంత మన షార్ట్స్లో పెట్టిన వీడియోలు ఆ చెట్టు పైన, అది చెట్టు కూడా 4-5 చెట్లు కలిసి ఉన్నాయంట, కలిసి పెరిగినాయి అవి. ఆ చెట్టు కూడా అందులో 4-5 రకాలు ఉంటాయని చెప్పి నాకైతే కరెక్ట్గా గుర్తులేదు, అప్పుడు నెల కింద ముందు వచ్చిన కదా. మళ్ళా గణపతి ముఖ కళ కనబడుతుంది ఒక ప్లేస్లో, మార్కెట్ చూపిస్తా చూడుర్రి. గణపతి కనబడేటట్టుగా చెట్టుకే కనబడుతుంది. ఇంకా చెట్టు అట్లా 4-5 పెరిగినాయి అంటే ఇంకా దాంట్లో ఈ గణపతి ముఖం చూసినట్టే ఉంటుంది. ఈ డబ్బులు కనబడుతుందా? కాకపోతే చెట్టు డైరెక్ట్ చూస్తే మంచిగా కనబడుతుంది, కానీ ఈ ఫోటోలో మీకు వీడియోలో చిన్న కరెక్ట్ ఏర్పడతలే కావచ్చు. ఇంకా కొంచెం చూస్తే మాకే మంచి అనిపించింది అప్పుడు డైరెక్ట్ చూస్తే. కాకపోతే ఇంట్లో వీడియోలో మీకు కరెక్ట్గా కనిపించకపోవచ్చు. ఇదండి చెట్టు మాత్రం. దానిపైన బల్లులు తిరుగుతూ ఉన్నాయి. అవి కొన్ని ఏళ్ళ సంది అట్లనే ఉన్నాయట, అవి అట్లా పెరుగుతున్నాయి చెట్టు. చెట్టు మాత్రం మస్తు అనిపించింది. ఇంకా మన షార్ట్ వీడియోలు పెట్టిన ఇంతకుముందు చెట్టు అన్ని రకాలు అన్నీ కలిసి పెరిగినాయి, దానిపైన బల్లులు తిరుగుతున్నాయి. అదండి. ఎట్లా అనిపించింది వీడియో మీ అభిప్రాయం కామెంట్ చేయరి. మన చాలా కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టేర్రి. ఇంకా మొత్తానికి తిరుపతి తర్వాత అరుణాచలంకి వచ్చినాం. ఇంకా అది ఇక్కడ నుంచి దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళేటప్పుడు కాణిపాకం వెళ్ళినాం. నెక్స్ట్ వీడియోలో మన కాణిపాకం వస్తుంది, దాన్ని చూడుర్రి. చెట్టు అయితే మస్తు పెద్ద చెట్టు, బ్రహ్మాండంగా పెరిగింది, కనిపించింది. ఎట్లా అనిపించింది వీడియో మీ అభిప్రాయం కామెంట్ చేయర్రి. కొత్త విషయాలు తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టేర్రి. నేను కొద్దిగా ఇంటికాడ వెళ్ళిన తర్వాత అక్కడ బిజీ, మళ్ళీ దేశం వచ్చిన తర్వాత ఇక్కడ బిజీ ఉన్న వల్ల చాలా రోజుల తర్వాత ఈ వీడియోలు మీ ముందు తీసుకొచ్చాను. దాదాపు 2 నెలల తర్వాత. ఎలా అనిపించింది కామెంట్ చేయర్రి. కొత్త విషయాలు తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టండి. ఓకే, పూర్తిగా చూసిన వాళ్ళని ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.